Friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్రంలో ఈరోజు మనకు ముఖ్యంగా మనకు ఈ జిల్లాల్లో అనగా మనకు telanganaలో ఈ ప్రాంతాల్లో మనకు కరెంట్ అయితే కట్ చేయబోతున్నారు. అయితే మనకు ఈ కరెంటు ఆల్మోస్ట్ ఏంటంటే ఐదు గంటల వరకు కట్ అవు కట్ కాబోతుంది. అయితే ఏ కారణంగా కరెక్ట్ చే కట్ చేయబోతున్నారు, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఈ లిస్ట్లో మీ యొక్క ఊరు పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలో ఇక్కడ బంజారా హిల్స్ ఎండిఈ పరిధిలో పలు ప్రాంతాల్లో ఇక్కడ మంగళవారం విద్యుత్ సరఫరా అనేది నిలిపివేయబోతున్నారు. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ten K eleven K V state homes home Namdhari tent house feeder పరిధిలో మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడ కరెంట్ అనేది రద్దు చేయబోతున్నారు. సో ఇక్కడ మనకు మంగళవారం విద్యుత్ అంతరాయం ఉంటుందని చెప్పేసి ఎండిఈఎల్వి సత్యనారాయణ గారు అయితే తెలిపారు. సో ఉదయం పది పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ కరెంట్ అనేది రద్దు చేసే యోచనలో ఉన్నారు ఇక్కడ. అయితే ఇక్కడ ఎవరైతే ఇక్కడ మనకు బంజారా హిల్స్ బంజారా హిల్స్లో ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు కరెంట్ అనేది ఉండదు. సో తగినటువంటి జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో మీరు దీనికి సంబంధించి వంట ప్రతి ఒక్క దానికి కరెంట్ అనేది చాలా అవసరము. సో తప్పనిసరిగా మీరు ఏదైనా వంటకు సంబంధించి సో అలాగే మనకు ఛార్జింగ్లు కానీ సో ప్రతి ఒక్కరూ ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోండి. సో మళ్ళీ మనకు కరెంట్ కనుక కట్ అయితే పది గంటలకు మళ్ళీ మనకు రెండు గంటల వరకు అయితే రాదండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్, ఇప్పుడే వచ్చింది అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఎవరైనా మీ friends and family members Banjara Hills పరిధిలో ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేయండి. Thanks for watching this video. All the best.